మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Telangana vehicle registration లో మార్పు వచ్చింది. ఇకపై టీఎస్ కనిపించదు, TG మాత్రమే కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఈ మేరకు కేంద్ర రవాణా శాఖ గెజిట్ విడుదల చేసింది. మోటార్ వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ ఫార్టీ వన్ సిక్స్ కింద ఉన్న అధికారాలతో గెజిట్ నోటిఫికేషన్లో మార్పు చేసినట్టు కేంద్ర రవాణా శాఖ తెలిపింది. దీంతో తెలంగాణలో ఇక నుంచి వాహన రిజిస్ట్రేషన్లు టీజీతో ప్రారంభం కానున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక తెలంగాణలో వాహనాల రిజిస్ట్రేషన్ టీజీగానే ఉంటుందని ప్రచారం జరిగింది. మొదట్లో ఇందుకు అనుగుణంగా వాహనాల రిజిస్ట్రేషన్ వ్యవస్థలో మార్పులు కూడా చేశారు. అయితే అనూహ్యంగా టీజీకి బదులుగా టీఎస్ మార్పు చేశారు. అప్పటి ముఖ్యమంత్రి kcr ఆదేశాలతో వాహనాల రిజిస్ట్రేషన్ పేరును టీఎస్గా ఖరారు చేస్తూ కేంద్రానికి ప్రతిపాదించారు. ఆ వెంటనే దాన్ని కేంద్రం నోటిఫై చేసింది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి వాహన రిజిస్ట్రేషన్లో టీఎస్ను టీజీగా మార్చాలని నిర్ణయించారు. దీనికి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం లభించింది. అనంతరం తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు. కేబినెట్ ప్రతిపాదన ఆధారంగా కేంద్ర ప్రభుత్వం మార్పు చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. తెలంగాణలో ఇకపై రిజిస్ట్రేషన్ అయ్యే వాహనాల మార్క్ టీజీగా మారనుంది. నెంబర్ ప్లేట్స్ అన్ని టీజీలోనే రానున్నాయి. వాహనాలకు టీఎస్ స్థానంలో టీజీగా పేరు మారుస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయిన వెహికల్స్ పరిస్థితి ఏంటన్న సందేహం సర్వత్రా వ్యక్తమవుతోంది. పాత నెంబర్ ప్లేట్స్ కూడా మార్చుకోవాల్సి ఉంటుందని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇకపై నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోనున్న వాహనాలకు మాత్రమే టీజీతో రిజిస్ట్రేషన్ చేయనున్నారు. ప్రస్తుతం ఉన్న టీఎస్ నెంబర్ ప్లేట్లను మార్చుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ వచ్చిన సమయంలో రాష్ట్ర పునర్విభజన తర్వాత ఏపీ రిజిస్ట్రేషన్తో ఉన్న వాహనాల్ని తెలంగాణకు మార్చుకునేందుకు అప్పటి ప్రభుత్వం అనుమతినిచ్చింది. పాత నెంబర్ ప్లేట్లలో ఉన్న వాహనాల విషయంలో పెద్దగా ఆంక్షలు విధించలేదు. దీంతో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు మార్చి మధ్య కాలంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాహనాలకు మాత్రమే టీఎస్ కోడ్ పరిమితమైంది. రాష్ట్ర విభజన అనంతరం ఏపీ నెంబర్ ప్లేట్స్తోనే ముప్పై లక్షల వాహనాలున్నాయి. ఇప్పుడు కూడా పాత వాటిపై ఎలాంటి ఆంక్షలు లేకుండా కొత్త వాహనాలకు మాత్రమే TG పేరుతో రిజిస్ట్రేషన్ చేయనున్నారు. ఇక తెలంగాణలో వాహన రిజిస్ట్రేషన్లు టీజీతో మొదలవనున్నాయి.